అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు season 2 10వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. యువన్ని ఖుషిని చూసి ఒక్క నిమిషం మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను, ప్లీజ్ లోపలికి రావద్దని చెప్తూనే కిచెన్లోకి పరిగెత్తింది నేత్ర. వెళ్తున్న ఆమెని చూసి యువన్ ఖుషీలు నవ్వుకుంటుంటే ఉష్ ఎందుకు ఇది ఇలా చేస్తోంది, వాడి కోపం వస్తుందో ఏంటో అని అనుకుంటూ యువన్ వైపు చూసిన శౌర్యకి అతని మొహంలో కోపం మచ్చుకి కూడా కనపడకపోగా నవ్వుతూ ఖుషీ వైపే చూస్తూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు అతను. ఎందుకంటే తనకి బాగా తెలుసు యువన్ని ఎవరైనా ఇలా చెయ్యి, ఇక్కడ నుంచో అక్కడ కూర్చో అని చెప్తే ఎంత కోప్పడతాడో. అలానే ఇప్పుడు కూడా నేత్ర మీద కోపంతో ఆమె పైన ఎక్కడ అరుస్తాడో అని తనే ముందుగా నేత్రని కంట్రోల్ చేయాలని చూశాడు. కానీ తన ఊహని తారుమారు చేస్తూ తనకు తెలిసిన పాత యువన్కి పూర్తిగా భిన్నంగా ఉన్న యువన్ని చూస్తూ ఉంటే ఒక పక్క ఆశ్చర్యంగానూ అతని మారినందుకు ఆనందంగానూ అనిపించింది శౌర్యకి. అతనిలో ఈ మార్పు రావాలని ఎన్నో ఏళ్లుగా ప్రయత్నించి ఇంకా తన వల్ల కాక ఊరుకుండిపోయాడు అతను. తన ఆశలు వదిలేసుకున్న చాలా కాలం తర్వాత యువన్లో తను కోరుకున్న మార్పు తాలూకు ఛాయలు స్పష్టంగా కనపడుతూ ఉంటే సంతోషంగా నవ్వుతూ యువన్ వైపే చూస్తూ నుంచున్నాడు శౌర్య. ఈలోగా హారతి ఫలంతో అక్కడికి వచ్చిన నేత్ర కొత్తగా పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన జంటకి ఇలా హారతిచ్చి లోపలికి ఆహ్వానించడం మన సాంప్రదాయం, అందుకే మిమ్మల్ని ఆపానంటూ వాళ్ళిద్దరికీ హారతిచ్చి బొట్టు పెట్టి ఇప్పుడు ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని లోపలికి రావాలి అని నవ్వుతూ అది విని అయిపోయింది. ఇది పులిబోన నుంచొని ఆటలాడుతోంది అని నేను అనుకుంటే ఏకంగా ఇప్పుడు పులి నోట్లోనే తలకాయ పెట్టాలని చూస్తోంది. ఇందాకేదో వాళ్ళు కొత్తగా మార్పు మొదలవడంతో చూసి చూడనట్టు ఊరుకున్నాడు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా దాని మీద కోప్పడతాడు అనుకుంటూ యువన్ వైపే కంగారుగా చూస్తున్న శౌర్యకి మరోసారి షాక్ కొట్టిస్తూ ఖుషి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని నవ్వుతూ నేను నా భార్య ఖుషి వచ్చామన్నాడు యువన్. యువన్ చాలా కోప్పడతాడని చూస్తున్న శౌర్యకి అతను రెస్పాండ్ అయిన తీరు చూడగానే కార్టూన్లలో చూపించినట్టుగా ఒక్కసారి కళ్ళు బయటికి పొడుచుకొచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళాయి. శౌర్య పరిస్థితి ఇలా ఉంటే ఇవేమీ తెలియని నేత్ర మాత్రం యువన్ అలా చెప్పగానే హే అని క్లాప్స్ కొట్టి చెల్లి ఇప్పుడు నువ్వు చెప్పాలి చెప్పు అని అంది. అప్పటిదాకా నవ్వుతూ యువన్నే చూస్తూ ఉన్న ఖుషి ఒక్కసారిగా బిక్కమొహం వేసేసింది నేత్ర మాటలకి. ఎందుకంటే మన యువన్ బాబు పేరేంటో కూడా తనకి తెలియదు మరి. ఆమె ఫేస్ చూసిన యువన్ ఏమైందన్నట్టు కళ్ళెగరేస్తే మీ పేరేంటని అడిగింది ఖుషి భయం భయంగా చూస్తూ. అప్పటిదాకా యువన్ బిహేవియర్కి షాక్లో ఉన్న శౌర్యకి ఇప్పుడు ఖుషి మాటలు నవ్వు తెప్పించేసరికి పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. అది చూసిన యువన్ శౌర్య ఎందుకలా నవ్వుతున్నాడు అర్థమై అతని వైపే కోపంగా చూస్తూ నువ్వు ఇప్పుడు ఆ నవ్వు ఆపలేదనుకో, నవ్వుతూనే ప్రాణాలు వదిలేసిన బిజినెస్ మ్యాగ్నెట్ శౌర్య అన్న హెడ్లైన్ పేపర్లో వస్తుంది, నీకు ఓకేనా మరి అన్నాడు యువన్ సీరియస్గా.
ఆ మాటలు వినగానే టక్కున తన నవ్వుని ఆపేసుకుని యువన్ వైపే సీరియస్గా చూస్తుంటే అప్పటిదాకా కామ్గా వాళ్ళ వైపే చూస్తూ ఉన్న నేత్ర ఖుషీలు అతని ఎక్స్ప్రెషన్స్ చూసి పెద్దగా నవ్వడం మొదలుపెట్టారు. అతని లుక్స్ చూసి యువన్ కన్నింగ్ నవ్వొకటి శౌర్య మీదకి విసిరేసి తిరిగి ఖుషీని చూస్తూ, అదేంటి జామున్ అలా అడిగావు, నా నేమేంటో నీకు తెలియదా అని ఆశ్చర్యంగా అడిగాడు యువన్. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపుతూ, మీరు నాకు ఎప్పుడూ చెప్పలేదుగా అని అంది అమాయకంగా అతని వైపే చూస్తూ. ఖుషీని తీసుకొచ్చిన దగ్గర నుంచి తమ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ కూడా గుర్తు తెచ్చుకున్న యువన్కి ఎప్పుడు ఆమెని బలవంతంగా ఆక్రమించుకొని తన కోరిక తీర్చుకోవడమే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం గుర్తొచ్చి బాధగా ఆమెని హక్ చేసుకొని, sorry Jamun, I am so sorry అన్నాడు. యువన్ సడన్గా ఎందుకు అలా అయిపోయాడు అర్థమైన ఖుషి, it's okay sir, జరిగిపోయిన దాని గురించి నాకేమీ బాధ లేదు. ఇకపై మీరు నేను మన బేబీ కలిసి హ్యాపీగా ఉండడమే నాకు కూడా కావాలి అంతే అని అంది అతని వెన్ను నిమురుతూ. కాసేపటికి మెల్లిగా ఆమెను వదిలి తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ, తప్పకుండా జామున్, ఇక నుంచి మన లవ్ జర్నీ ఎలా ఉంటుందో నువ్వు ఎక్స్పెక్ట్ కూడా చేయలేనంత మెమరబుల్గా మారుస్తానంటూ ఖుషి భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకొని నేత్ర వైపే చూస్తూ, నేను నా వైఫ్ ఖుషి యువన్ వచ్చామని చెప్పగానే తన పేరు పక్కన రాయల్గా ఉన్న యువన్ అన్న పేరుని పదే పదే రిపీట్ చేస్తూ యువన్తో కలిసి ఇంట్లోకి అడుగుపెట్టింది మన జామున్ పాప. ప్రైవేట్ రాయల్ బార్లో స్పెషల్ క్యాబిన్లో కూర్చొని ఉన్నారు అన్వేష్ ఇంకా నాయర్. ఆరాంగా కూర్చొని వైన్ సిప్ చేస్తూ ఉన్న నాయర్ని చూస్తూ, ఇంతకీ ప్లాన్ ఏంటి బ్రదర్? యువన్ని ఎలా ట్రాప్ చేసి క్లోజ్ చేద్దాం? ఏదైనా ప్లాన్ ఉందా నీ దగ్గర అని అడిగాడు అన్వేష్. అది విని తల పైకెత్తి అతని వైపే చూసి నవ్వుతూ, ప్లాన్ అలాంటిదేమీ అనుకోలేదు, ఇంకా సిచ్యువేషన్ని బట్టి మనం వెళ్ళిపోవడమే అని అన్నాడు. ముందే ఇలా అలా అని అనుకుంటే పనులు అవ్వవన్నాడు నాయర్ చాలా కూల్గా. అది విని అయోమయంగా నాయర్ వైపే చూస్తూ, కానీ బ్రదర్, ఆ యువన్ చాలా జాదుగాడు, మనం ఏ ప్లాన్ లేకుండా వాడిని ఏమైనా చేయడం సాధ్యమయ్యే పనేనా? అసలే వాడికి నా గురించి తెలిసిపోయింది. సో వాడు నా మీద నా కదలికల మీద నిఘా పెట్టే ఉంటాడు. అలాంటిది మనం ఏ ప్లాన్ చేయకుండా వెళ్తే వాడిని ఏమైనా చేయడం కాదు కదా, కనీసం వాడి దరిదాపుల్లో కూడా వెళ్ళలేమన్నాడు అన్వేష్. హహా, నువ్వన్నట్టు వాడు నిఘా పెట్టిన నీ మీద నా మీద కాదు కదా అంటూ, చూద్దాం మనకి ఏదో ఒక అవకాశం దొరక్కపోదు కదా అని అంటూ, అయినా అప్పుడు సంగతి అప్పుడు చూసుకోవచ్చు, దాని గురించి ఇప్పటి నుంచి బుర్రపాటు చేసుకోవడం ఎందుకు చెప్పు అని అన్నాడు నాయర్. ప్రస్తుతానికైతే ఈ పార్టీని ఎంజాయ్ చేయి అన్నాడు నాయర్ అన్వేష్తో.
అది విని చేతిలోని వైన్ని సిప్ చేస్తూ ఏంటో ఏమో ఇతను చూడబోతే ఇలా ఉన్నాడు, వాడేమో పెద్ద ఖతర్నాక్, అసలు వీడికి యువన్ని టచ్ చేసేంత సీన్ ఉందా అని తన మనసులో అనుకున్నాడు అన్వేష్. గుడి నుంచి రాగానే డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా అలానే బెడ్ మీద కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న ఖుషీని చూసి మెల్లిగా ఆమె దగ్గరికి వెళ్ళి మెడ మీద గట్టిగా బైట్ చేశాడు యువన్. చురుక్కుమన్న నొప్పికి ఉస్ అంటూ మెడ మీద చేయి పెట్టుకొని సీరియస్గా యువన్ వైపే చూసింది ఖుషి. ఆమె చూపుల్ని చూసి హాయ్ హాయ్ అంటూ గుండె మీద చేయి వేసుకొని ఖుషి ఒళ్ళో పడుకుంటూ, ఆహా నా జామున్ కోపంలో కూడా భలే ముద్దుగా ఉంటావే, ఎర్రగా బౌన్సీగా ఉన్న నీ బుగ్గలు చూస్తూ ఉంటే జామున్ లాగా కొరుక్కు తినాలనిపిస్తుంది, అందుకే నిన్ను జామున్ అని పిలుస్తా అన్నాడు నవ్వుతూ. అతని మాటలు వినగానే కోపం పోయి సిగ్గు వచ్చి చేరగా నవ్వుతూ తల పక్కకి తిప్పేసుకుంది ఖుషి. ఆమె సిగ్గును చూసి నవ్వుతూ ఉన్న యువన్కి ఖుషి మెడ మీద తను కొరకడం వల్ల పడిన ఘాటు కమిలిపోయి తెల్లటి చర్మం మీద ఎర్రగా మెరుస్తూ అదో కొత్త శోభను తెచ్చిపెట్టినట్టుగా అతన్ని కవ్విస్తూ కనపడేసరికి మెరిసే వావ్ అంటూ ఆమె ఒళ్ళో నుంచి పైకి లేచి అమాంతం ఖుషీని బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరిపోయి బేబీ బంప్ మీద ప్రెషర్ పడకుండా తన చేతుల మీదే తన బరువుని బ్యాలెన్స్ చేస్తూ ఆమె మెడవంపుల్లోని ఘాటుని తన నాలుకతో లిక్ చేస్తూ తడిముద్దులు అద్దడం మొదలుపెట్టాడు యువన్. సడన్గా అతను చేసిన పనికి కంగారు పడుతూ యువన్ సార్ అని పిలుస్తుండగానే అతని పెదవులు ఆమె మెడవంపులోకి చేరిపోవడం, ఆమె పిలుపు గొంతులోనే ఆగిపోవడం ఒకేసారి జరిగితే యువన్ చేస్తున్న పనికి మత్తుగా కళ్ళు మూసుకొని కింద పెదవిని మునిపంటితో కొరుకుతూ అతని చుట్టూ చేతులు బిగించింది ఖుషి. ఆమె స్పర్శ అతనిలో కోరికలను కవ్విస్తూ ఉంటే మెడవంపు నుంచి పైకి వచ్చి మత్తుగా మూసుకున్న కళ్ళను చూసి ఏదో అర్థమైన వాడిలా నవ్వుకొని ఆమె కనురెప్పల మీద ముద్దు పెట్టాడు. అతని స్పర్శ కళ్ళను తాకేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది ఖుషి. అది చూసిన యువన్ ఆమె కళ్ళలోకే చూసి చిలిపిగా నవ్వుతూ తన నుదుటితో ప్రారంభించి తన బుగ్గల మీద, సంపెంగలాంటి తన ముక్కు మీద చిరుముద్దులు అద్ది చివరిగా తమకంతో మునిపంట కింద నలుగుతున్న ఆమె పెదవులని సున్నితంగా విడిపించి తన పెదవులతో బంధించేశాడు. దాదాపు 10 నిమిషాల పాటు తన శ్వాసని ఆమెకి ఊపిరిగా అందిస్తూ తన ప్రేమనంతా ఖుషీకి చవి చూపించాడు. తన ప్రేమ ముద్దులో తడిచి ముద్దవుతున్న ఖుషి తనువులో తనని బంధించిన ఆమె చేతుల్లో స్పష్టంగా మార్పు తెలుస్తూ ఉంటే ఈ సమయంలో తన నుండి ఆమె ఏం కోరుకుంటుందో అర్థమై మెల్లిగా తన పెదవులను వదిలి ఆమె పైనుండి బెడ్ మీదకి దొర్లి ఖుషీని తన కౌగిట్లోకి చేర్చుకుంటూ, not now jamun, ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు, మన బేబీ సేఫ్గా మన చేతుల్లోకి వచ్చేస్తే అప్పుడు నువ్వు ఆగమన్నా నేనే ఆగను అన్నాడు యువన్ ఆమెని చూసి చిలిపిగా నవ్వుతూ. అతని మాటలకు సిగ్గుపడుతూ తన గుండెలోకి చేరిపోయింది ఖుషి. ఆ తర్వాత ఎన్నో చిలిపి పనులు చిలిపి పనులు, ప్రేమ కబుర్ల మధ్యలో మెల్లిగా ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. ఉదయాన్నే తలుపులు దబదబా బాదేస్తున్న చప్పుడుకి మెలకువ వచ్చిన యువన్ విసుగ్గా కళ్ళు తెరిచి తన గుండెల మీద అమాయకంగా నిద్రపోతున్న ఖుషీని చూసి చిన్నగా నవ్వి తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఆమెని పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి లేచి వెళ్ళి తలుపు తీసి ఎదురుగా నుంచొని ఉన్న శౌర్య వైపు ఏంటన్నట్టుగా కనుబొమ్మలు ముడేసి సీరియస్గా చూశాడు. అతని ఫేస్లోని సీరియస్నెస్ని చూసిన శౌర్య తను యువన్కి ఏ విషయం చెప్పాలని కొని అక్కడికి వచ్చాడో ఆ విషయం ఇప్పుడు తనకి చెప్పాలా వద్దా అని ఒక నిమిషం పాటు ఆలోచించాడు. కానీ ఇప్పుడు దాని గురించి అతనికి చెప్పకపోతే ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుందని అనుకుంటూ యువన్ అది మరి అని శౌర్య తడబడుతూ విషయం చెప్పబోయే లోపే దాదాపు 20 కార్లు వరుసగా యువన్ కాంపౌండ్లోకే వచ్చి ఆగాయి. కార్లు ఆగిన శబ్దం వాళ్ళు ఉన్న చోటికి క్లియర్గా వినిపించేసరికి ఎవరు వచ్చిందన్నట్టుగా యువన్ బాల్కనీ వైపుకి వెళ్ళి కిందకి చూస్తుంటే తన పాకెట్లోని కర్చీఫ్ని తీసి నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ దేవుడా ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ యువన్ దగ్గరికి వెళ్ళాడు శౌర్య. కార్స్ ఆగగానే అందులో నుంచి దిగుతున్న వ్యక్తులను చూసి వెనక్కి తిరిగి శౌర్య వైపు చూశాడు యువన్. ఇదేనా నువ్వు నాకు చెప్పాలనుకున్నది అన్నట్టు అతని ఎక్స్ప్రెషన్స్కి అర్థం తెలిసిన శౌర్య అవును అన్నట్టు తలూపగానే నేను 10 మినిట్స్లో వస్తాను, నువ్వు కిందకి వెళ్ళు అంటూ రూమ్లోకి వెళ్ళిపోయాడు. సరిగ్గా 10 నిమిషాల తర్వాత బ్లాక్ సూట్లో పొగరు నిండిన చూపులతో కాన్ఫిడెంట్ వాకింగ్ స్టైల్ని మెయింటైన్ చేస్తూ రాయల్గా మెట్లు దిగుతూ వస్తున్న యువన్ని చూసి హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా లేచి నించున్నారు. కిందకి వచ్చి ఆ హాల్ మధ్యలో ఉన్న సింగిల్ సోఫాలో లెగ్స్ క్రాస్ వేసుకొని కూర్చుంటూ అందరి వైపు ఒక లుక్ విసిరాడు యువన్. ఆ చూపులకి అర్థం ఏంటో బాగా తెలిసిన వాళ్ళందరూ నవ్వుతూ తమ తమ చైర్స్లో కూర్చున్నారు. దాదాపు 7 నెలల తర్వాత యువన్ని మళ్ళీ చూస్తూ ఉన్న వాళ్ళందరి మెదళ్లలో ఏవేవో ప్రశ్నలు చక్కర్లు కొడుతున్నా నేరుగా యువన్ని అడిగే ధైర్యం చేయలేక కేవలం తాము సడన్గా యువన్ని వెతుకుతూ ఇండియాకి ఎందుకు వచ్చారో ఆ విషయం మాత్రమే మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళందరిలో యువన్తో నేరుగా మాట్లాడగలిగే ధైర్యం చనువు ఉన్న ఒక వ్యక్తి పైకి లేచి, బాయ్ మీరు సడన్గా ఇండియాకి ఎందుకు వచ్చేసారో తెలియదు, కానీ మీరు అక్కడ లేకపోవడంతో ఆ రాఖీ గాడికి కొమ్ములు వచ్చాయి. ఇప్పుడు తనే వరల్డ్ మాఫియాకి డాని అని చెప్పుకుంటూ మన రూల్స్కి ఎగెనిస్ట్గా డీలింగ్స్ చేస్తున్నాడు. అవన్నీ చాలదన్నట్టు ఇప్పుడు మీ బిజినెస్లలో ఇంటర్ఫియర్ అవ్వాలని ట్రై చేస్తున్నాడు. కాబట్టి మీరు ఒక్కసారి మీటింగ్కి వచ్చి వాడితో మాట్లాడితే బాగుంటుంది. ఈ విషయాలన్నీ యూఎస్లో ఉన్నప్పుడే శౌర్యకి చెప్తే తనకి కొద్ది రోజులు ఏ విషయాలు చెప్పొద్దు, మీరే మేనేజ్ చేయండి అంటూ ఇండియాకి వచ్చేశారు. అందుకే ఈ విషయాలు నేరుగా మీకే చెప్పాలని డైరెక్ట్గా ఇండియాకి వచ్చాం బాయ్ అన్నాడు ఆ వ్యక్తి. అది విని ఆ తల తిప్పి వెనకాల నించున్న శౌర్యని ఒకసారి చూసి మళ్ళీ తిరిగి ఎదురుగా ఉన్న వాళ్ళందరి వైపు చూస్తూ నేను ఇప్పుడు యూఎస్కి రావడం కుదరదు అన్నాడు యువన్.
చాలా సీరియస్ టోన్తో అండ్ బేస్ టోన్తో, బాయ్ ప్లీజ్ మీరు అలా అనకండి. మీరు ఇప్పుడు రాకపోతే మీ బిజినెస్లే కాదు, వరల్డ్ మాఫియా కింగ్ అయినా మీ సీట్ని కూడా చేజిక్కించుకుంటాడు. సో ప్లీజ్ మీరు ఒకసారి ఆలోచించండి. ఒకే ఒక్కసారి మీటింగ్కి అటెండ్ అవ్వండి. తర్వాత కావాలంటే మేము మేనేజ్ చేస్తాము. అప్పుడు మీరు తిరిగి మళ్ళీ ఇండియాకి వచ్చేదురు కానీ మళ్ళీ ఇక్కడ మీ వర్క్స్ అన్నీ కూడా పూర్తయ్యాకనే యూఎస్కి రండి, ప్లీజ్ బాయ్ అంటూ రిక్వెస్ట్ చేస్తారు అందరూ. అది చూసి కోపంగా సీట్లో నుంచి పైకి లేచి అందరి వైపు సీరియస్గా చూస్తూ షటప్, జస్ట్ షటప్ అనగానే అక్కడి వాతావరణం అంతా ఒక్కసారిగా పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయింది. వైలెంట్గా తన వైపే చూస్తున్న వాళ్ళందరినీ చూస్తూ, ఇక్కడ నేను ఎంత ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నానో మీకు తెలుసా? మీ అందరికీ తెలియదు. నేను ఇప్పుడు యూఎస్ రావడం కుదరని పని. కానీ ఇక్కడ నుంచే నేను రాఖీని కంట్రోల్ చేయగలనంటూ వెనక్కి తిరిగి శౌర్య అని పిలవగానే 2 నిమిషాల తర్వాత ల్యాప్టాప్ నుంచి రాఖీని వీడియో కాల్లో యువన్ ముందుంచాడు శౌర్య. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.